చాలా సింపుల్గా రెండు వేల పద్నాలుగు యొక్క మ్యాజిక్ని రిపీట్ చేయాలి. ఈ three magic, three people magic అప్పుడు రిపీట్ అప్పుడు వర్క్ అయింది. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి తన తండ్రిని కోల్పోయి పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చి రావడానికి ప్రయత్నాలు చేస్తూ సిబిఐ కేసుల యొక్క సింపతి, ఈ రెండు సింపతిలు ఉన్నాయి ఆయనకు అప్పుడు. ఏంటి? తన తండ్రిని కోల్పోయినటువంటి అంశం, సిబిఐ కేసులు ఆయన మీద ఉన్నాయనేటువంటి అంశం, ఈ రెండు సింపతిల్ని కూడా క్రాస్ చేసింది త్రీ మ్యాన్ సింపతి, ఈ three persons sympathy. Narendra Modi, Chandrababu, Pawan Kalyan యొక్క కాంబినేషన్ని ప్రజలకి చూపించినటువంటి పరిస్థితి ఉంది. అప్పటికంటే కూడా మోడీ ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్గా ఉన్నారనేది కేంద్రంలో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి మీడియా సంస్థ, ప్రతి జర్నలిస్ట్ సంస్థ చెప్తున్నమాట. అప్పట్లో కంటే నరేంద్ర మోడీ ఇప్పుడే బలంగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో మొదటిసారి గెలిచినటువంటి మోడీ వేవ్ కంటే మోడీ వేవ్ ఇప్పుడు దేశంలో ఎక్కువ ఉంది. అయోధ్య రామ మందిరం కావచ్చు, రెండు వర్గాల మధ్య జరుగుతున్నటువంటి ఇబ్బందికర పరిస్థితులు కావచ్చు, కోల్డ్ వార్ కావచ్చు, ఓపెన్గా జరుగుతున్న వార్ కావచ్చు, వీటి కారణాల వల్ల నరేంద్ర మోడీ ఈ రోజు దేశంలో అత్యంత ప్రభావితమైనటువంటి మనిషిగా ఉన్నారు. మళ్ళీ అధికారం రావడం తథ్యం, మూడు వందల డెబ్బై నెంబర్ క్రాస్ అవడం తథ్యం, సింగిల్గా బీజేపీ ఎన్డీఏ అందరు కలుపుకోకుండా అనే మాట వినిపిస్తున్న ఈ తరుణంలో ఆ three person formula, three man ఫార్ములాని మళ్ళీ అమలు చేయటం కోసం chandrababu naidu తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. అట్లా చేయగలిగితేనే జగన్మోహన్ రెడ్డి యొక్క సంక్షేమ పథకాల వల్ల కొన్ని సెక్షన్స్ కంప్లీట్గా ఆయన వైపు ఉండడంతో వాటిని విషయంలో డీల్ చేయడానికి, వాళ్ళకి మళ్ళీ సంక్షేమం ఇచ్చి ఏపీలో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఫీల్ అవుతున్నట్టుగా తను చెప్తూ ఉంటారు చంద్రబాబు. ఆ రకమైనటువంటి అంశాలన్నీ మళ్ళీ సాధించాలి అంటే ఖచ్చితంగా ఈ త్రీ మ్యాన్ ఫార్ములా అప్లై చేయాల్సిందే అని చాలా గట్టిగా నమ్ముతున్నారు. అయితే ఎన్డీఏకి ఎంట్రీకి ఒప్పేసుకున్నట్టే ఆల్మోస్ట్ మనకి అటు ఇటుగా అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా వచ్చేస్తుంది. అయితే ఎంట్రీ ఇస్తేనే సరిపోతుందా? దాన్ని ఏపీలో ప్రభావవంతంగా చూపించుకోగలగాలి. అతిపెద్ద స్టేజీల మీద నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నిలబడి సభలు పెట్టగలిగితే ఒక రెండు సభలు ఎలక్షన్ లోపు మంచి పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. దానికంటే ముందు అమిత్ షాతో కలిసి చంద్రబాబు నాయుడే స్వయంగా ఒక పెద్ద ప్లాన్ చేస్తున్నారట. అంటే ఒక రకమైనటువంటి ప్రెస్ మీట్కి ప్లాన్ చేస్తున్నారు, అది కూడా ఢిల్లీలో. దానివల్ల ఆంధ్రప్రదేశ్లో చాలామందికి రాజకీయంగా దెబ్బ తగిలే పరిస్థితి ఉంటుందని చంద్రబాబు నమ్ముతున్నట్టుగా తెలుస్తోంది. దీనికోసం ఏం చేయబోతున్నారు, ఇది ఎట్లా వెళ్ళబోతుంది అనేది చూడాల్సి ఉంటుంది. సో ఈ రకమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తరుణంలో ప్రజలు ఈ కూటమి ఉన్నా లేకపోయినా, ఎన్డీఏలోకి వెళ్ళినా వెళ్ళకపోయినా, పొత్తు ఉన్నా లేకపోయినా ఎవరికి ఓటైపోతున్నారో మీరు చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు? ఏపీ ప్రజల ఓటు ఎవరికి ఉండబోతోంది అనేది ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా కామెంట్ చేయండి. సర్వే సంస్థలు కామెంట్లు చూస్తూ ఉంటాయి. ఒక ఈ వీడియో కింద రెండు వందల కామెంట్లు ఉన్నాయనుకోండి, టాప్ నూట యాభైలో మీ నాయకుడు పేరు కనుక ఉంటే సర్వే సంస్థలు ఈ వ్యక్తి గెలుస్తున్నాడు చూసుకోండి ఏపీలో అని సర్వే రిజల్ట్స్ స్పష్టంగా బయటకు ఇస్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్లకుండా కంపల్సరీ కామెంట్ చేయండి, ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. మీరు మీరు అనుకున్న రాజకీయ పరిణితిని, పరిజ్ఞానాన్ని ఉపయోగించి కామెంట్ చేయండి. మీరేమి పర్టికులర్ వాళ్ళకే వేయక్కర్లా, లేదు మేము ఇద్దరికి సపోర్ట్ చేయమంటే కూడా ఆ విషయమైనా చెప్పొచ్చు. కానీ మీ అభిప్రాయాన్ని కామెంట్లో మాత్రం కంపల్సరీ తెలియజేసే వీడియో వదిలి వెళ్ళండి.